హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో రోడ్డు సైడ్ బండి మీద చేసే పూరి కర్రీ. కొత్తగా టిఫిన్ పాయింట్ పెట్టుకునే వాళ్ళ కోసం, ఇంట్లో ఒక ఐదారు మంది మెంబర్స్ ఉన్న వాళ్ళ కోసం, మీరు చేసుకోవటానికి వీలుగా ఈ వీడియోలో అయితే నేను చూపించాను. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి పూరీ కూర చేసేసి తినేద్దాం. ఇప్పుడు మన పూరీ కర్రీకి స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి, రెండు రెబ్బలు కరివేపాకు. పోపు వేగిందండి. ఇప్పుడు సన్నగా తరిగిన ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక అరకిలో ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేశాను, ఇవి కూడా వేసుకుందాం. రుచికి తగినంత సాల్ట్, ఒక అర టీ స్పూన్ పసుపు, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఉల్లిపాయల్ని మగ్గించుకుందాం. రెండు నిమిషాలు అయిపోయింది కదా. ఇలాగ మనం రెండు నిమిషాలు ఈ ఉల్లిపాయని వాటర్ పోయకుండా మగ్గించుకుంటే మన ఉల్లిపాయ అన్నది దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి చాలా రుచి వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న సైజు క్యారెట్ని సన్నగా కట్ చేశాను, ఇది కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒక పావు లీటర్ వాటర్ పోసుకుందాం. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి ఐదు నుంచి ఏడు నిమిషాలు ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. కూర అంతా ఇలా దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులో ఒక వంద గ్రాములు బంగాళదుంపలు ఉడికించి తీసుకున్నాను, ఇవి వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి, ఇందులో కొద్దిగా వాటర్ కూడా పోసుకుందాం. నేను ఇందులో ఒక ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసానండి. ఇప్పుడు ఈ శనగపిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకుందాం. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్నాం కదా, ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ కూడా యాడ్ చేసుకుందాం.
ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. చూశారు కదా, మన పూరి కూర అయితే రెడీ అయిపోయింది. వేడి మీద ఉన్నప్పుడు పూరి కూర ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. చల్లబడిన తర్వాత కొద్దిగా చిక్కబడిద్ది కాబట్టి మనకు తినటానికి చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడిగా పూరీలు వేసుకొని తినేద్దాం రండి. చూశారు కదా, వేడి వేడి పూరి, వేడి వేడి పూరి కూర లాగించేద్దాం రండి. మన పూరి కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ పూరి ఈ పూరి కూర అసలు తింటుంటే అలా నోట్లో జారిపోతున్నాయండి, అంత కమ్మగా ఉంది. నేను చేసిన ఈ క్వాంటిటీ వచ్చేసి ఒక పది మంది తినొచ్చండి కూరని. లేదు కొద్దిగా ఎక్కువగా తినే వాళ్ళు ఉంటే కనుక ఒక ఏడెనిమిది మందికి సరిపోతుంది. మరి నేను చేసిన పద్ధతిలో ఒకసారి మీరు కూడా చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. పూరీ కూర రోడ్డు సైడ్ అంటాం కానీ అసలు తింటుంటే మీరు కూడా ఒకసారి చేసుకొని తింటే ఎంత అద్భుతంగా ఉంటుందో మీకే తెలిసిద్ది. నిజంగా అయితే చాలా అంటే చాలా బాగుందండి. మరి నేను తినేస్తాను, చల్లారిపోయింది.